ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఎక్కడికక్కడ కంటైనర్ల కలకలం అయితే బయటపడుతుంది. మొన్నటికి మొన్న వైజాగ్ పోర్టులో ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ కంటైనర్ బయటపడింది. ఆ విషయం మర్చిపోకముందలే నిన్న సీఎం గారి ఆఫీస్కి ఒక కంటైనర్ అనుస్ప అనుమానాస్పదంగా వెళ్ళవచ్చింది. అసలు ఈ కంటైనర్ల కలకలం ఏమంటారు మీరు?
సార్, ఇప్పుడు ఏం లేదు, కంటైనర్లు కలకలం అనేది ఇక పూర్తిగా ఆంధ్రప్రదేశ్ డ్రగ్స్ మాఫియాతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరి ఎంతవరకు పతనం అంచుకు వెళ్ళాలో అంతవరకు ఆంధ్రప్రదేశ్ని తీసుకెళ్లారు. మరి ఈ సంధ్య ఆక్వా ఫుడ్స్ వెనక వాళ్ళ ఉండ పునాది ఎవరు? ఎవరు ఉంటే రాష్ట్ర పోలీస్ వ్యవస్థ పోయి దాన్ని పట్టుకోకుండా ఆపడానికి ప్రయత్నం చేసినట్టు ఇటీవల మనం పత్రికలో చూసాం. అలాగే ఆ ఆక్వా ఫుడ్స్కు సంబంధించిన బస్సులో మరి పేపర్సు, మరి రకరకాల ఫైల్సు మనం చూడటం జరిగింది మీడియా ద్వారాగా. ఆ బస్సు అక్కడ ఆపి ఆ ఫైల్స్ సిబిఐ వాళ్ళకి అప్పచెప్పాలి. కానీ అది ఆ యొక్క కంపెనీ ఓనర్స్కి తీసుకెళ్ళి ఆ బస్సును మళ్ళీ ఆ ఫైల్స్ హ్యాండ్ ఓవర్ చేయటం అనేది దాదాపు ఇక్కడ అసలు లా అండ్ ఆర్డర్ అనేది ఆ డిపార్ట్మెంట్ అనేది కూడా ప్రజెంట్ రాష్ట్ర గవర్నమెంట్కి అనుకూలంగా వాళ్ళు ఫోన్ చేసి చెప్తే అది చేస్తాం తప్ప లా అండ్ ఆర్డర్ అనేది పూర్తిగా విస్మరించి వాళ్ళు చెప్పు చేతల్లోకి వెళ్ళిపోయింది అనేది మ్యాక్సిమం కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు మేధావుల కాడి నుంచి మిడిల్ క్లాస్ కూడా చర్చ ఇది చాలా బలంగా వినపడుతుంది. అలాగే అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ను ఈ రోజున ఒక డ్రగ్స్ మాఫియాగా తయారు చేసి వేల కోట్ల రూపాయలు మరి ఈ మాదక ద్రవ్యాలు అనేవి మన విశాఖపట్నం పోర్టులోకి తీసుకొచ్చారు అంటే సరే, దాని వెనకాల ఎంతమంది పెద్దలు ఉన్నారనేది అది తర్వాత సిబిఐ వాళ్ళు తేలుస్తారు. కానీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు మరి నువ్వు నేను రాజధాని కట్టాను, రాజధాని ఇక్కడ విశాఖపట్నమేను క్యాపిటల్ రాజధాని అని చెప్పేసి గత మూడు సంవత్సరములుగా నాలుగు సంవత్సరములుగా డబ్బా కొట్టుకుంటున్న క్యాపిటల్ రాజధానిలో ఈ డ్రగ్స్ అనేది తీసుకొచ్చి ఇది ప్రజలకు పంపిస్తే మరి ఈరోజు ప్రతి కాలేజీ దగ్గర, ప్రతి కిళ్ళీ బంకులో, ప్రతి కిరాణా షాపులో మరి ఈ డ్రగ్స్ను తయారు చేసి మరి పద్దెనిమిది సంవత్సరాల నుంచి మరి చదువుకునే పిల్లలకి, పాపం వాళ్ళ అమాయకులు చిన్నపిల్లలు, కానీ దాన్ని కొంతమంది దుర్మార్గులు ఆ పిల్లలకి అలవాటు చేస్తూ మరి కనీసం యువతని సర్వనాశనం చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో ఇది ఇలాగే కొనసాగితే అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎటు పోతుంది, అసలు ఏమైపోతుంది? మరి ఆ డ్రగ్స్ తీసుకుంటే అది ఎంత ప్రమాదకరం అంటే తండ్రి, తల్లి, చెల్లి, ఫ్రెండ్స్ లేదు, రోడ్డు పోయే పిల్లలను చూసినా కూడా వాళ్ళ మైండ్ పనిచేయకుండా వాళ్ళ ప్రవర్తనలో మార్పు వచ్చి వాళ్ళు ఒక సైకోలాగా మారిపోయి వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు. ఒక మనిషి ఇటీవల గుంటూరులో డ్రగ్స్ తీసుకొని షాపుల ముందున్న గురకాలను కూడా మెడకాయలు కోసుకుంటూ వెళ్ళారు. కారణం ఏంటంటే వాళ్ళకేం తెలియదే కాదు. మరి ఈ విధంగా యువతని సర్వనాశనం చేస్తూ మరి గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ప్రతి పల్లెలో ప్రతి ఊళ్ళో కూడా ఈ పిచ్చి సారాయిని తీసుకొచ్చి రంగు పోసి ఆ పనికి మాలిన బ్రాందీని ప్రజల గుండెలు ప్రజలు తాగుతుంటే గుండెలు పేగులు తూట్లు పడిపోయి ఈరోజు నూటికి డెబ్బై మంది ఆసుపత్రి పాలై చచ్చిపోతుంటే వాళ్ళు డాక్టర్లు చెప్పేది ఒకటే, అయ్యా వీళ్ళు ఆల్కహాల్ సేవిస్తున్నారు, ఈ ఆల్కహాల్లో భయంకరమైన విషవాయువులు ఉండి ఈ మత్తు కోసం ఇది పేగుల్ని బెద్దాలు పడి గుండెలను తూట్లు పడుతున్న మద్యం తాగుతున్నారు వీళ్ళు అని అంటే మరి ఎక్కడా స్పందన లేదు ఈ రాష్ట్ర గవర్నమెంట్కి. కనీసం నీ లాభం నువ్వు తీసుకోవచ్చు, కానీ పిచ్చి మందు తీసుకొచ్చి పోయటం అనేది చాలా దుర్మార్గం. మరి ఈరోజు ఒక ఆంధ్రప్రదేశే కాదు, ఇండియాలో ఈ ఆంధ్రప్రదేశ్కి పట్టిన కర్మ ఇంకెక్కడ పట్ల. ఈ పిచ్చి మందు, ఈ డ్రగ్స్ మాఫియాతోటి సర్వనాశనం అయిపోతుంది. నువ్వు చెయ్యి, మంచి చెయ్యి. ఒక మన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వేల కోట్ల రూపాయల డ్రగ్స్ నీ క్యాపిటల్ రాజధానికి వచ్చింది అంటే ఎలా ఉండాలి? పరిపాలించే గవర్నమెంట్ దాన్ని ఇప్పుడే పూర్తి ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. అది లేదు. అది ఎలా తప్పించాలి, దాన్ని ఏం చేయాలని చెప్పేసి మరి మనం ప్రయత్నం చేశాం ఏపీ పోలీసుల ద్వారాగా. కానీ అది ఇంటర్నల్ పోల్ ద్వారాగా వచ్చిన సబ్జెక్ట్ కాబట్టి అది సిబిఐ వాళ్ళకి డైరెక్ట్గా వాళ్ళు మెయిల్ పెట్టారు కాబట్టి దాన్ని ఈరోజు సిబిఐ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని దాన్ని తీగ లాగుతూ ఉన్నారు. మరి ఈలోపు మరి రాష్ట్ర గవర్నమెంట్ ఎవరిని తప్పిస్తుందో, ఎవరిని అప్పచెప్పిద్దో, అసలు ఏమైద్దో అనేది ప్రజలకు ఇప్పుడు కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాం. కానీ మనం చేయాల్సింది ఏంటి? ప్రజలు నడవడానికి ఇవాళ రోడ్డులు లేవు, బస్సులు పోవడానికి దావలు లేవు, మరి స్కూల్ బస్సులు పోవడానికి లేదు, కార్లు పోవడానికి లేదు, మోటార్ సైకిల్ పోవడానికి లేదు. సర్వనాశనం అయిపోయిన ఆర్ఎంబీ రోడ్లు కానీ జిల్లా పరిషత్ రోడ్లు కానీ పోవడానికి లేకుండా ఉన్న పరిస్థితుల్లో ఈ రకంగా ఈ ఇసుక మీద ఇసుక మాఫియా, డ్రగ్స్ మాఫియా, మరి ఈరోజు బ్రాందీ కూడా మాఫియా కింద లెక్క ఆ చీప్ లిక్కర్ అనేది. ఈ డబ్బులను తీసుకొని ఒక్క పని చేయకుండా ఏదో అకౌంట్లో కొడుతున్నాం, ఇంటికి తీసుకొచ్చే డబ్బులు ఇస్తున్నాం. ఈ దీనివల్ల కుటుంబాలు బాగుపడవండి. మరి ప్రజలకి సౌకర్యాలు కావాలి. వేలకు వేలు పెట్రోల్లో ట్యాక్స్ ఎక్స్ట్రా స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది. మరి అన్ని ట్యాక్సులు, నిత్యావసర రేట్లు పెరిగిపోయి కాపురాలు గుల్లైపోతున్నారు. మనం ఇచ్చే పది పద్దెనిమిది వేలు కాదు, మరి పెన్షన్ ఇచ్చే మూడు వేలు ఎంతవరకు సరిపోతాయి? మరి ఈ రకంగా వేల కోట్లు మనం దోసుకొని వందల జనాలకి ఇస్తూ మన అవసరాలు తీర్చుకోవడానికి జనాన్ని ఈ డబ్బు అలవాటు చేసి ఓట్లు వేస్తానుకుంది ఈ రాష్ట్ర గవర్నమెంట్ భ్రమ. జరగబోయే ఎలక్షన్లో ప్రజలు అద్భుతమైన తీర్పుని ఇవ్వబోతున్నారు. ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అనే పేరు చెప్పుకోవటానికే భయపడే పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ని తయారు చేశారు. ప్రజలు మేలుకున్నారు. ఇక మీ మాటలు నమ్మరు.
చివరిగా ఒక ప్రశ్న, అసలు డ్రగ్స్ గురించి మాట్లాడవలసిన డిఐజీ మాట్లాడ మాట్లాడటం అటు ఉంచితే గనక ముఖ్యంగా స విజయసాయి రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి పదే పదే బయటకు వచ్చి ప్రతిపక్షాల మీదే ఈ నిందని వేయటానికి, అంటే ఈ దీన్ని ప్రతిపక్షాల మీద ఆపాదించడానికి ఎందుకు చూశారంటారు? అసలు విజయసాయి రెడ్డికి దీనికి వెనకమాల ఉన్న రహస్యం ఏంటంటారు?
ఏం లేదండి, విజయసాయిరెడ్డికి సంబంధించిన మనుషులు వాళ్ళు వాళ్ళు వైసీపీ పార్టీ కీలకమైన సభ్యులు. ఆ పార్టీలో వాళ్ళ బాస్ మరి అధికార పార్టీ వాళ్ళే ఉన్నారు. వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ డ్రగ్స్ అమ్మటం కాదు, వాళ్ళ వెనకాల ఉన్న పునాదులు కదిలించాలి. అది సిబిఐని కూడా మేము కోరుతా ఉన్నాం. మరి ఆ రోజు మరి వివేకానంద రెడ్డి చచ్చిపోయినప్పుడు కూడా ఉదయం పదింటి దాకా తెలుగుదేశం వాళ్ళు చంపించారు, తెలుగుదేశం వాళ్ళు అని చెప్పేసి ప్రచారం చేసి చివరికి ఎవరు చంపించింది ఇప్పుడు అందరూ చూస్తానే ఉన్నారు. వాళ్ళ ప్రచారం నమ్మవద్దు. మరి ఈరోజు తెలుగుదేశం వాళ్ళు చెప్తే అరెస్ట్ చేయండి తెలుగుదేశం వాళ్ళని. సిబిఐ కూడా ఉంది కదా, ఇమీడియట్గా అరెస్ట్ చేయండి. మీ ఈ డ్రగ్స్ తెప్పించింది తెలుగుదేశం వాళ్ళని అరెస్ట్ చేసేయండి. వద్దని చంద్రబాబు అంటలేదు కదా. నీ ముఖ్యమంత్రి, నువ్వు రాజ్యసభ సభ్యుడివి, నువ్వు ప్రధాన కార్యదర్శివి, మీరు కదా. లా అండ్ ఆర్డర్ మీ చేతిలో ఉంది, ఐఏఎస్లు మీ చేతిలో ఉన్నారు. తెలుగుదేశం వాళ్ళే తెస్తే మూసేయండి. ఎందుకు మూయకుండా ఉన్నారు? సిబిఐకి ఎందుకు అడ్డుపడుతున్నారు? మిమ్మల్ని ఎవడు ఆపలేదు కదా. మరి మీకు దౌర్జన్యం సాగిన చంద్రబాబునే మూసారు కదా. మరి అలా డ్రగ్స్ తీసుకొచ్చిన తెలుగుదేశం కార్యకర్తతో మూసేయండి. ఎవడా పేరు మిమ్మల్ని ఆపలేదు కదా. దీని వెనకాలంది మీరు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తుంది మీరు. చంద్రబాబునే లోపలేసినాడికి ఇలా తెలుగుదేశం కార్యకర్తలు డ్రగ్స్ తెస్తే మీకు ఆగిద్దా? మీ వెనకాల సిబిఐ ఉంది, న్యాయం ఉంది. ఈ రాష్ట్రం వెనక సిబిఐ పనిచేస్తుంది కాబట్టి మీరు దొంగ మాటలు చేస్తే మీ మాటలు ఎవరు వినరు విజయసాయిరెడ్డి గారు.